అబోషన్ గురించి అయితే చక్రవర్తి పల్లవితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు నేను ఏ అబోషన్ చేసుకోను డాడ్, నేను ఈ బిడ్డని మొయ్యాలనుకుంటున్నాను, నా బిడ్డని నేను ఆ ఇంటి వారసుడిగా చూడాలనుకుంటున్నాను అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి చక్రవర్తి అయితే షాక్ అయి పల్లవి కసి అలా చూస్తూ ఉంటాడు. అవును డాడ్, నేనెందుకు నా జీవితాన్ని నాశనం చేసుకోవాలి? నేను నా జీవితాన్ని నాశనం చేసుకోను. నేను నా భర్తని రాజుని చేసి వాళ్ళందరినీ అక్కడి నుంచి లేకుండా చేస్తాను. ఆ వంశానికి ఏకైక వారసుడు నా కొడుకు, నా భర్తే అయి ఉండాలి. ఇప్పుడు ఎలాగో అక్షయ్ శ్రీకర్ ఇంట్లో లేడు. శ్రీకర్ నా పెళ్లి మూలంగా ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. అదే నేను చేసిన పనికి అక్షయ్ అవనిని కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే ఆ అక్షయ్ పెద్ద కోడలు పెద్ద కొడుకు లేని కారణంగా ఆ రాజేంద్ర ప్రసాద్కి సన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ అన్నీ వచ్చి అతను కూడా మంచాన పడి చచ్చిపోతాడు. ఇక అందరూ ఒక్కొక్కటిగా వెళ్ళిపోతే ఆ రాజేంద్ర ప్రసాద్ కోట్లాది ఆస్తికి నా కొడుకే వారసుడు అవుతాడు, నా భర్తే దానికి రారాజు అవుతాడు. ఇదంతా గొప్ప అవకాశాన్ని నేనెందుకు ఒగ్గుకుంటాను అని చెప్పి ఆ పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి చక్రవర్తి అయితే డౌట్గా పల్లవి కాసి చూస్తూ ఉంటాడు. మనకి పగ ఉన్నది పళ్ళ మీద కానీ చెట్టు మీద కాదు డాడ్, కానీ మనం పళ్ళని కొట్టాలి కానీ చెట్టుని ఎందుకు కొట్టాలి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి చక్రవర్తి అయితే ఇలా అంటూ ఉంటాడు. సరేనమ్మా, నువ్వేది చేసినా మంచిగానే చేస్తావు, బాగానే ఉంది ప్లాన్, నువ్వు చెప్పింది కూడా సరిపోద్ది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మనకి కావాల్సిన పగ అక్షయ్ రాజేంద్ర మీద అంతే కదా అని అంటూ ఉంటాడు.